హీరో విజయ్ దేవరకొండ, హీరోయిన్ రష్మిక మందన మధ్య రిలేషన్ గురించి ఎన్నో రోజులుగా వార్తలు వస్తున్నాయి. ఈ న్యూస్‌పై అటు విజయ్ దేవరకొండ గానీ, ఇటు రష్మిక మందన కానీ ఎప్పుడు తమ మధ్య రిలేషన్ లేదని చెప్పలేదు. అలాగని రిలేషన్‌లో ఉన్నట్టుగా ఓపెన్ అయ్యింది లేదు. రీసెంట్‌గా దుబాయ్‌లో జరిగిన సైమా అవార్డ్స్‌ల ప్రోగ్రామ్‌కి అటెండ్ అయ్యారు రష్మిక మందన. సైమా two thousand twenty five ఈవెంట్‌లో పుష్ప టూ మూవీలో నటనకి ఉత్తమ నటిగా అవార్డుని అందుకున్నారు రష్మిక మందన. ఆ టైంలో ఆమె వేలికి ఓ రింగ్ ఉండడం అందరినీ ఆకర్షించింది. అదే ఎంగేజ్‌మెంట్ రింగ్ అని రష్మిక మందన, విజయ్ దేవరకొండ రహస్యంగా నిశ్చితార్థం చేసుకున్నారని ప్రచారం జరుగుతుంది. ఈ రూమర్స్‌పై స్పందించింది రష్మిక. నా వేలికున్న రింగ్ నా సెంటిమెంట్, దానికి పెళ్లికి, ఎంగేజ్‌మెంట్‌కి సంబంధం లేదు. ఎంగేజ్‌మెంట్ జరిగితే నేనే చెబుతానంటూ చెప్పుకొచ్చారు. దీంతో ఈ ఎంగేజ్‌మెంట్ రూమర్స్‌కి చెక్ పడింది. కానీ వీరిద్దరి ఫ్యాన్స్ తొందరగా గుడ్ న్యూస్ చెప్పొచ్చు కదా అంటూ వెయిట్ చేస్తున్నారు. ఇప్పటికే వీరిద్దరి కాంబోలో వచ్చిన గీతా గోవిందం, డియర్ కామ్రేడ్ వచ్చి మంచి విజయాలు అందుకున్నాయి. వీడీ ఫోర్టీన్గా రాబోతున్న ఈ ప్రాజెక్ట్ని మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్స్ నిర్మిస్తుండగా హిస్టారికల్ బ్యాక్డ్రాప్లో రాయలసీమ నేపథ్యంలో ఈ మూవీ ఉండబోతుంది. అయితే వీడీ ఫోర్టీన్లో రష్మిక మరోసారి విజయ్తో స్క్రీన్ షేర్ చేసుకుంటున్నారని సమాచారం.